నిన్ను దూషించినా, నిన్ను నిందించినా, నిన్ను హింసించినా రేపు వాళ్ళు నీ దగ్గరకు వచ్చి నీతో ప్రార్థన చేసుకునే రోజు నీ దగ్గరకు రాబోతున్నది. అందరు సభ్యులు కొడదాం హల్లెలూయా. యోబును ముగ్గురు స్నేహితులు దూ ఇష్టం వచ్చినట్టు దూషించారండి యోబుని. హరే నువ్వు భక్తిపరుడు అంటివే, నువ్వు ప్రార్థన చేస్తే రోగాలు తగ్గుతున్నాయి అంటవే, అబ్బో నీకు ఈ ఆస్తి అన్నా బాగా ఆస్తి పని మనుషులు ఉండే, నీకు అవన్నీ ఎందుకు పోయినాయి అంటే ఏబంటాడు, నన్ను పరీక్షించుతున్నాడేమో అంటాడు. అబ్బో లెగిసాడు రా భక్తిపరుడు, నేను పరీక్షించుతున్నాడు అంట అనను ఇంకొకడు లేచాడు. ఇంకొకడు అంటాడు, అరే నీ బిడ్డలు ఎందుకు చచ్చిపోయారా, నువ్వు నీతి కలిగి ఉంటే దేవుడు నేను పరీక్షించే బిడ్డలు చనిపోవటం ఏందిరా అన్నాడు. వెగతాళి చేశారు, సూటిపోటి మాటలతోటి ఆయన గాయపరుస్తూ ఉన్నారు. ఆయన గాయపరుస్తూ ఉంటే భార్య ఒక పక్క, బిడ్డలో చూడండి స్నేహితుల పక్క గాయపరుస్తుంటే ఆయన ఏమన్నాడో తెలుసా? యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు. హల్లెలూయా. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు. తెలుసా? నేను సప్పట్లు కొట్టమాను కాదు, మీరే చెయ్యి ఎత్తినప్పుడు సప్పట్లు కొట్టాలి లెక్క. హల్లెలూయా. అందరూ హల్లెలూయా చెప్పండి. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, దేవుడికే స్తుతి మహిమ కలుగునుగాక అన్నాడు. అంటే ఎప్పుడైతే ఆ మాట అన్నాడో, ఆయ్ చూడండి వినండి, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో, యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్న నమ్మకం కలిగి ఉన్నాడో, యోబుకు రెండంతల ఆస్తినిచ్చి మంచి ఆరోగ్యం ఇచ్చాడంట. యోబుకి యోబుకి మంచి ఆరోగ్యం ఇచ్చి మంచి భవిష్యత్తు ఇచ్చినప్పుడు ఆ ముగ్గురు స్నేహితులకి రోగం వచ్చిందంటండి. ఎవరికి రోగం వచ్చింది చెప్పండి? ముగ్గురు స్నేహితులకి రోగం వచ్చింది. ఇప్పుడు ఆ ముగ్గురికి రోగం వచ్చింది. ఆ ముగ్గురికి రోగం వస్తే అది ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా తగ్గట్లా. దానికి రోగం పోవాలంటే ప్రార్థన ఎవరు చేయాలి? యోబు చేయాలి. హల్లెలూయా. ఎవరు చేయాలి చెప్పండి? యోబు చేయాలి. ఎవరు చేయాలి? యోబు చేయాలి. అంతేనా? ఎందుకో తెలుసా? యోబు వాళ్ళ ముగ్గురు స్నేహితుల కొరకు, కుటుంబం కొరకు, బిడ్డల కొరకు, తన ఉండే గ్రామం కొరకు, దేశం కొరకు ఆయన ఉపవాసాలు ఉండి ప్రార్థన చేసి వాళ్ళందరి కోసము విజ్ఞాపనం చేసేవాడు యోబు. అలాంటి ఆయనకి దూషించారు, నిందించారు, శత్రువులుగా, స్నేహితులు శత్రువులుగా మారినప్పుడు అయినా కానీ ఆయన ఓర్చుకున్నాడు. కానీ ఓర్చుకోగలిగినప్పుడు యోబును ఆశీర్వదించాడు. స్నేహితులకు రోగం వచ్చింది. యోబుని తిరుగుబాటు చేసిన వాళ్ళు, యోబును దూషించిన వాళ్ళు కూడా అది రోగం ఎంటర్ అయింది. అది యోబు ప్రార్థన చేస్తేనే వాళ్ళకు స్వస్థత జరిగిద్ది, లేకపోతే లేదో.
హల్లెలూయా. ఈరోజు క్రీస్తునందున్న దేవుడి బిడ్డలారా, ఈ లైవ్ చూస్తున్న యూట్యూబ్లో కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఒకవేళ మీరు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరిలో కూడా నన్ను దూషిస్తున్నారు, నన్ను నిందిస్తున్నారు, నన్ను హింసిస్తున్నారు అని అనుకోబాకు, అనుకోబాకు, అనుకోబాకు. రేపు వాళ్ళందరూ నీ దగ్గరగా ప్రార్థన చేసుకునే రోజు రాబోతున్నది. ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. వాళ్ళతో మాట్లాడారు, అయ్యా మా రోగం తీసేయి, మా రోగం తీసేయి అంటే, రే నీ రోగం తగ్గదో, నువ్వు ఎవరినైతే తిట్టావో, ఎవరినైతే దూషించావో, ఎవరినైతే నువ్వు నిందించావో, ఎవరైతే మీరు ముగ్గురు నిందించారో దూషించారో ఆయన దగ్గరికి వెళ్తేనే మీ రోగం పోదు, లేకపోతే పోదు. ఎవరన్నారు? వింటున్నారా? హల్లెలూయా. దేవుడు సర్వాధికారి అయిన దేవుడు మాట్లాడాడు. నీ రోగం పోవాలన్నా, నీ శోధన పోవాలన్నా, నీ సమస్య పోవాలన్నా కానీ దేవుడు సేవకుడి దగ్గరికి వెళ్ళు. ఏబు సేవు ఏబు నా సేవకుడు వెళ్ళు, ఏబు దగ్గరికి వెళ్ళు. వాళ్ళు ఏ మొహం పెట్టుకొని వెళ్తారండి చెప్పండి? ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలి? ఏబుని ఎట్టబడితే అట్ట మేము మాట్లాడాము, ఏబుని మేము దూషించాము, నిందించాము, హింసించాము. ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలి? నీ కుండ మొహం పెట్టుకొని వెళ్ళాలి. హల్లెలూయా. అంతేనా? ఈ కుండ మొహం పెట్టుకొని వెళ్ళాలి. హల్లెలూయా. వాళ్ళు తిట్టినా, దూషించినా, నిందించినా మరలా తప్పదు. ఇప్పుడు నాకు తప్పిద్దా? ఇప్పుడు ఎవరన్నా కానీ అలిగి వెళ్ళారు అనుకో, మళ్ళీ వాళ్ళు ప్రార్థన చేసుకోవటానికి వస్తే నాకు తప్పదు. హల్లెలూయా. అంతేనా? ఇప్పుడు కొంతమంది అలిగి వెళ్తుంటారు అప్పుడప్పుడు నా మేన, పైసా హల్లెలూయా అందరు వెళ్ళరు అనుకో, కొందరు వాళ్ళు మరలా బాగలేనప్పుడు నా దగ్గరకు వస్తారు, మళ్ళీ నేను ప్రార్థన చేయ తప్పదు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళందరూ నా నా దగ్గరకు వచ్చేవాళ్ళు, నువ్వు ఎందుకు ప్రార్థన చేసావు? హల్లెలూయా. వాళ్ళు నీ మీద అలిగేలేరు కదా, నేను దూషించారు కదా, నువ్వు ఎందుకు చేసావంటే నేను ఒకటే మాట్లాడతా, పాస్టర్ అడిగినా కానీ పిచ్చిదానా, ఏబే చేశాడు, నేను కూడా చేయటానికి నాకు దేవుడు అవకాశం ఇచ్చాడు. హల్లెలూయా. అంతేనా? ఇప్పుడు బిడ్డలు పుడితే వాళ్ళు స్టడీగా బారుకుండరు, దేవు తల్లిదండ్రులు మాట వినరు, కొంత మళ్ళీ అలుగుతూ ఉంటారు, దగ్గరకు వస్తూ ఉంటారు. అంతేనా? హల్లెలూయా. చెప్పండి, అలుగుతూ ఉంటారు, మళ్ళీ వాళ్ళని చెప్పండి వచ్చినప్పుడు తోసేయకూడదు. తోసేయచ్చా? తోసి నేనైతే అసలు వేయను. హల్లెలూయా. ఎవరు వచ్చినా కానీ, ఎంత నన్ను తిట్టినోడు వచ్చినా, దూషించేవాడు వచ్చినా ప్రార్థన చేయటం నాకు హక్కు. హల్లెలూయా. దేవుడు అన్నాడు సర్వలోక సువార్త ప్రకటించమన్నాడు కాబట్టి అందరినీ నువ్వు ప్రార్థన, అందరి కొరకు నువ్వు ప్రార్థన చెయ్యి. ఎవరు వచ్చినా, నిన్ను తిట్టినోడు వచ్చినా ప్రార్థన చేయి, దూషించినోడు వచ్చినా ప్రార్థన చేయి, నీ దగ్గర నుంచి వెళ్ళినవాడు వచ్చినా ప్రార్థన చేయి, అది నీకు హక్కురా అన్నాడు. లేదు, దేవుడు వాక్యం ఏముంది, నిన్ను హింసించే వాళ్ళ కొరకు కూడా ప్రార్థన ఏమని? వాళ్ళు పడిపోవాలని చేయాలా, లేకపోతే వాళ్ళు కాపాడాలని చేయాలా? హలేలయ. ఇప్పుడు కొందరు ఏమంటారంటే వాడు పడిపోవాలని చేస్తా, నేను అటు చేయను. హలేలయ, హలేలయ. నేను అటు చేయను. నన్ను తిట్టే వాళ్ళ దగ్గరకు వస్తే ఒకటే చెబుతా, దేవుడు మారి మళ్ళా నేను నా దగ్గర ప్రార్థనకు వచ్చి తట్టు చేసుకుని తట్టు చేయమని చెబుతా చేస్తా. హలేలయ. కానీ వాడు కాలు పడిపోవాలో చేయి పడిపోవాలని చేయను. హలేలయ. తగదు అది, మనకు తగదు. పరిశుద్ధులకి అది తగనే తగదు. ఎందులాక.